అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడవు తండ్రి, గొప్ప దేవ, నీకే వందనములు, నీకే స్తోత్రములు తండ్రి. ప్రభా, ఈ ఉదయకాలంన నిన్ను స్తుతిస్తున్నాము. మమ్మల్ని ఎంతగానో రాత్రి అంతా కూడా క్షేమంగా కాపాడి ఈ పెందలకడ నీ సన్నిధిలో చేర్చినారు తండ్రి. మేము నిన్ను ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాను ప్రభా. మరి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది నాయన. మరి మా ప్రియులకు అనేకులకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని గురించి కూడా మేము ప్రార్థించుకోవడానికి, విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి మేము ఇక్కడ చేరి ఉండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవు సర్వోన్నతుడవు, మహోన్నతుడవు, మా ప్రార్థనలు ఆలకించే దేవుడవు తండ్రి. మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము తండ్రి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మీరు ఇచ్చినటువంటి ఓ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు మా ప్రభా. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 17, 18 వచనముల ప్రకారం, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు. నేను సృజించుచున్న దాని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి. నిశ్చయంగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించు వారినిగాను సృజించుచున్నాను అని మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, ఈ యొక్క యెషయా గ్రంథంలో అనేక పర్యాయములు నీవు క్రొత్త ఆకాశమును గురించి చెప్తూ ఉన్నావు, క్రొత్త భూమిని, క్రొత్త సృష్టిని గురించి చెప్తూ ఉన్నావు తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు సమస్తమును క్రొత్తదిగా చేయబోతున్నావు. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితాలను కూడా మీరు మార్చివేస్తారని మేము నమ్ముతున్నాం ప్రభా. ఏ ఒక్కరు కూడా నీకు విరోధమైన జీవితం కలిగి ఉండాలని మీరు కోరుకోరు కదా మా ప్రభా తండ్రి. మరి భవిష్యత్తులో మేము ఒక చక్కటి జీవితంలో ఒక 1000 ఏళ్ల పరిపాలనలో నీ సన్నిధిలో మేము ఉంటాము. నీ యొక్క పరిపాలనలో మేము ఉంటాము. నీ ప్రియమైన కుమారుడు యేసుక్రీస్తు తరతరములు శాశ్వతంగా రాజ్య పరిపాలన చేస్తుండగా మేము ఆ సామ్రాజ్యంలో ఉండబోతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. ఈ క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి వీటిని బట్టి మేము నీకు ఎంతగానో స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఇక మీదట మాకు ఏ కష్టం ఉండదు, ఏ దుఃఖం ఉండదు, ఎలాంటి బాధలు ఉండవు తండ్రి. అవన్నీ కూడా మునుపటివి ఎప్పుడు కూడా ఉండవు, మరువబడతాయి, అవి ఎప్పుడు కూడా జ్ఞాపకమునకు రావు అని మీరు వాగ్దానం ఇస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము మీరు సృష్టించబోయే ఆ క్రొత్త భూమిని బట్టి, క్రొత్త ఆకాశమును బట్టి హర్షించి ఆనందించే కృపను మాకు దయచేయండి. అవును ప్రభా, మీరు యెరూషలేమును ఆనందకరమైన స్థలంగా చేయబోతున్నందుకు ప్రభా మేమంతా కూడా ప్రార్థిస్తున్నాం, ఆనందిస్తున్నాం. ప్రతిరోజు మేము యెరూషలేమును గురించి ప్రార్థిస్తున్నాం నాయన. అవును ప్రభా, యెరూషలేమును ఆశీర్వదించి వారు వర్ధిల్లుతారు, యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుతారని మీరు వాక్యంలో చెప్పారు. మా ప్రభా, మేము నీ జనుల కొరకు, యెరూషలేం కొరకు, నీ దేశం కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. మా తండ్రి, ఎంతో మంది ఇంకా నిన్ను చేరుకోలేక ఉంటుండగా ప్రతి ఒక్కరిని మీరు సంధించండి, ప్రతి ఒక్కరి హృదయాలను మీరు తాకండి ప్రభా, వారిని దర్శించండి, వారు నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే ఇశ్రాయేలీలు ఇంకా నిన్ను అంగీకరించలేదు, యూదులు ఎంతమంది నిన్ను ఇంకా అంగీకరించకుండా ఉన్నారో దాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారిని అందరినీ కూడా నీ కాపుదల్లో భద్రంగా కాపాడుతూ ఉన్నారు నాయన, నీకు వందనములు. అనేకమైన కష్టములు వారికి సమస్యలు వచ్చినప్పుడు ప్రభా, యుద్ధ వాతావరణం కలిగినప్పుడు కూడా మీరు వాళ్ళని ఎంతగానో కాపాడుతున్నందుకు నీకు వందనములు మా తండ్రి దేవా. మరి ఈ రాబోయే భవిష్యత్తులో తండ్రి ఒక క్రొత్తగా మీరు సృజించబోతున్నటువంటి ఆ నూతన యెరూషలేమును బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. సమస్తమును నాయన మీరు ప్రపంచాన్ని మార్చివేస్తారు ప్రభా. మీరు ప్రపంచాన్ని మార్చగలిగిన దేవుడు, మరి మమ్ములను మనుషులను మార్చడం నీకెంతసేపు ప్రభా. తండ్రి, మేము ఎవరెవరి కొరకైతే ప్రార్థిస్తున్నామో, ఎవరెవరైతే ఇంకా నీ సన్నిధికి రాలేదని, ఇంకా నిన్ను అంగీకరించలేదని, ఇంకా నిన్ను మరి సొంత రక్షకునిగా అంగీకరించలేదని, రక్షణ పొందుకోలేదని మేము ఎవరిని గురించి అయితే ప్రార్థిస్తున్నామో వారందరూ కూడా మారిపోతారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇది కేవలం భౌతికమైన మార్పు మాత్రమే కాదు కానీ మరి శారీరకమైనటువంటి ఆత్మీయమైన, శారీరకమైనది మాత్రమే కాదు కానీ ఆత్మీయమైనదిగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. గతంలో మా యొక్క బాధలు, మా యొక్క దుఃఖాలు ఏవి కూడా మీరు జ్ఞాపకంలోకి తీసుకురారు మా తండ్రి దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మేమందరం కూడా తిరిగి పునరుద్ధరింపబడి చక్కటి జీవితం జీవిస్తామని ఎంతగానో నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ గొప్ప వాగ్దానంను బట్టి తండ్రి మేమంతా కూడా ఎంతగానో నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా నొప్పి, బాధ, వేదన, కష్టము ఇంకేది కూడా ఉండదు అన్న ఒక నిశ్చయత మాకు మీరు కలిగిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ ఉదయకాలమున ప్రభా నిన్ను ప్రార్థిస్తున్నాము. మాకున్నటువంటి ప్రతి సమస్య కూడా మీరు ఎరుగుదురు. మేము ప్రభా అడుగుడే మీకు ఇవ్వబడినని చెప్పిన రీతిగా మేము అడుగుతున్నాము. మీరు తప్పకుండా మాకు సహాయం చేస్తారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రములు మా తండ్రి. మా అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా మేమందరం ఈ దినం తిరిగి మా యొక్క ఉద్యోగ జీవితాలకు వెళ్తున్నాము. మా పనులలో మేము వెళ్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినానికి మాకు ఏ ఏ స్కిల్స్ కావాలో అవన్నీ కూడా మీరు అనుగ్రహించండి. ఎలాంటి జ్ఞానం మాకు కావాలో మాకు తెలియజేయండి, మాకు మీరు అనుగ్రహించండి. మేము ఎవరితో ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో సమస్తమును మీరు మాకు నేర్పిస్తున్నందుకే వందనములు. ఆ విధంగా మీరు మాకు తోడైండి నీ పరిశుద్ధాత్మని ద్వారా మీరు మాతో మాట్లాడిస్తున్నందుకు వందనములు. అనవసరమైన మాటలు మాట్లాడకుండా మా పెదవులకు కాపు పెట్టమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణములంతా కూడా క్షేమంగా భద్రంగా సాగించటానికి మీరే కృప దయచేయండి. మా తండ్రి దేవా, విద్యార్థులను దీవించండి. ఎంతోమంది తండ్రి మా పిల్లలు అనేక మంది ప్రభా మరి ఎగ్జామ్స్ రాస్తున్నారు, కొంతమంది రాస్తున్నారు, కొంతమంది ప్రిపేర్ అవుతున్నారు, మరి కొంతమంది ఇంకా ముందులో ఇంకా ఇంకా కొద్ది కాలంలో జరగనైనటువంటి ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు. అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు కూడా అనేక మంది సిద్ధపడుతుంటుండగా ప్రతి ఒక్కరికి ప్రభా మీరు వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరికి ఏ జ్ఞానం కొదువుగా ఉన్నదో అదంతా కూడా మరి మీరు అడిగితే చాలు, ధారాళంగా ఇచ్చే దేవుడు. కాబట్టి తండ్రి ప్రతి ఒక్కరూ నిన్ను అడిగి పొందుకునేటట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విశ్వాసంతో అడగవలెను, ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో అడగాలి. ఆ విధంగా అడిగినప్పుడు మీరు తప్పకుండా సహాయం చేస్తారు. నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. కృప కలిగిన దేవుడవు. మరి ఎంతమంది నాయన మరి ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి అందరికీ తప్పకుండా సఫలత అనుగ్రహించండి. ఎంతోమంది ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు, వారికి అందరికీ విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి మరి అనేకమైన మార్గాలు కూడా వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం. కేవలం ఉద్యోగమే అని కాకుండా తను ఏదైనా చిన్న బిజినెస్ లేకపోతే ఇంకేదైనా మార్గమైనా కూడా చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు, అనేకమైన అప్పుల సమస్యలతో ఉన్నారు ప్రభా. మరి అలాంటి సమస్యలు ఎవరికి ఉండకుండా నీ బిడ్డలైనటువంటి వారు ఎవరు కూడా అప్పులు చేసేవారిగా ఉండకూడదు, కానీ అప్పులు ఇచ్చేవారిగా ఉండాలి కదా మా తండ్రి. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. వారికి ఉన్నటువంటి ఆ సమస్య నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. మరి వారికి రావాల్సిన ఫండ్స్ అన్ని కూడా రిలీజ్ అగును గాక. ఎవరైనా తండ్రి తమకున్న ఏదైనా స్థలం అమ్మకానికి పెట్టి ఉన్నారేమో ప్రభా, ఇండ్లు అమ్మకానికి పెట్టి ఉన్నారేమో, అలాంటివన్నీ కూడా యేసునామంలో త్వర త్వరగా నైనా మరి కొనబడి తండ్రి అవి వారి యొక్క సమస్యలన్నీ తీరిపోనుగాక దేవా. మా ప్రభా తండ్రి నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఎంతోమందినైనా మరి వివాహాల ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. వారికి అందరికీ మీ యొక్క కృపను చూపించి మంచి సంబంధాలు మీరు చూపించండి. అవును ప్రభా, మరి ఆలస్యమైనప్పటికీ కూడా సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహిస్తారని ప్రతి ఒక్కరూ ఎంతో ఓపికగా నిరీక్షణతో జీవించడానికి సహాయం చేయండి. ప్రార్థించడానికి సహాయం చేయండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకునండి. వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి. అవును ప్రభా, నీవు జ్ఞాపకం చేసుకున్నప్పుడు తన గర్భం తెరవబడుతుంది. మా ప్రభా మీరు సహాయం చేయండి. దేవా ప్రభా, మీకు సమస్తము సాధ్యము, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎలాంటి లోపములను సవరించగలిగిన శక్తిమంతులు మీరు. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబం కూడా నాయన ప్రేమ అనే ఐక్యతతో బంధంతో కట్టబడినట్లుగా సహాయం చేయండి తండ్రి. మీరు ఆ ఇంటిలో సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి ప్రభా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నాయన నీ యొక్క శాంతిని సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, మరి మా దేశం దీవించండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా ప్రభా, పరిస్థితులు ఏమీ బాగలేవు నాయన. మా దేశంలో ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో మీరు చూస్తున్నారు దేవా. అనేక అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా. భయంకరమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మీరే కృప చూపించి ప్రతి పరిస్థితిని కూడా మార్చండి. అజ్ఞానంతో నిండినటువంటి దేశం నాయన మా ప్రభా, దాన్ని అంతటి నుంచి కూడా విడుదల యేసునామములో దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించి ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది క్రైస్తవులు హింసాకాండకు గురవుతున్నారు. ఆ విషయంలో మీరు సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, మరి హింసకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆదరించి వారిని లేవనెత్తి వారికి సహాయం చేయండి. ధైర్యంతో వారు నిలబడినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మాకు కూడా అలాంటి ధైర్యము, మాకు కూడా మరి ఏ పరిస్థితి మేము ఎదుర్కోవాలో దానికి మేము సిద్ధంగా ఉండే కృపను కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు దయగలిగిన దేవుడు. మా తండ్రి, మరి ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి చూడండి, స్వస్థపరచండి ప్రభా. మీరు సమస్తము చేయగలిగిన దేవుడు మా తండ్రి. మరి ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు. ఎంతోమంది కుటుంబాలలో తండ్రి భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు. మా ప్రభా, మీరు దయ ఉంచి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఐసీలో ఉన్న వాళ్ళను, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి. మరి ప్రతి ఒక్కరూ స్వస్థపడి ఇళ్ళకు వచ్చినట్లుగా సహాయం చేయండి. మరి హాస్పిటల్లో ఉండటం వలన ఎంత మరి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో కుటుంబ సభ్యులు, మా ప్రభా ఆ కుటుంబ సభ్యులకు మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఏ ఏ కుటుంబాలలోనైనా మరి ఇలాంటి లేవలేని పరిస్థితిలో ఉన్న పేషెంట్స్ ఉన్నారో వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వాళ్ళని బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. వాళ్ళని చూసుకుంటున్న వారి యొక్క ఓపిక సహనమును బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వస్థపడి త్వరగా ఇంట్లోకి చేరినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా మరి కీమోథెరపీలు, డయాలసిస్లో కూడా వెళ్తున్నటువంటి వారికి యేసునామములో విడుదల దయచేసి నాయన ఇంకా దాని అవసరత లేకుండా చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, మా ప్రభా కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను దయ ఉంచి నాయన మీరు ఆశీర్వదించి వారికి స్వస్థత, కంప్లీట్గా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కొంతమందినైనా బై బర్త్ తండ్రి కిడ్నీ ప్రాబ్లంతో ఉంటారు. అలాంటి బిడ్డలను మీరు కనికరంతోనైనా తాకండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎలాంటి డిజబిలిటీస్ ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారో వారందరినీ బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఇంకానైనా మరి ఎంతమందినైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు అనేకమైన అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు ప్రభా. మరి స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, ఇంకా చెవులలో సమస్యల వల్ల తలనొప్పులు, కళ్ళలో సమస్యల వల్ల తలనొప్పులు, ఇవన్నిటిని కూడా యేసునామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ కూడా హీలగుదురుగాక. మా ప్రభా తండ్రి, ప్రతి సమస్యను తీసివేయండి. ముక్కులో ఉన్న సమస్యలు, మరి నోటిలో పళ్ళలో ఉన్నటువంటి సమస్యలు, త్రోట్లో ఉన్న సమస్యలు ప్రభా, నైనా థైరాయిడ్ వల్ల ఉన్నటువంటి సమస్యలు అన్నిటి కూడా యేసునామములో తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి వ్యాధి స్వస్థపరచబడును గాక. మా తండ్రి, దీర్ఘకాలికంగా అస్వస్థతతో ఉన్న వాళ్ళందరినీ కూడా బాగు చేయండి. నరాల బలహీనత, నరాల వల్ల వచ్చే అనేకమైన అస్వస్థతలు, రుగ్మతలు అన్నిటి నుంచి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా మరి సయాటికా పెయిన్, స్పాండిలైటిస్, మరి తండ్రి వెరికోజ్ వెయిన్స్, వీటన్నిటి వల్ల బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక, స్టోన్స్ యేసునామములో పడిపోను గాక. మా ప్రభా తండ్రి, liver problems, fatty liver, liver cirrhosis వల్ల బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి యేసునామములో స్వస్థత కలుగును గాక. మా తండ్రి దేవా, మరి ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ తొలగించండి. మా తండ్రి, మరి ఇన్సులిన్ ఉత్పత్తి బాగా అగునట్లుగా సహాయం చేయండి. డయాబెటీస్తో బాధపడుతున్నటువంటి వారినైనా మరి అనేక రకాల మందులు వేసుకోవడం వల్ల అనేకమైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటుండగా వాటన్నిటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల దయచేయండి. ఎంతోమంది నాయన దాంతో బాధపడుతూ నిత్యము నిరంతరము బాధపడుతున్నటువంటి వారు యేసునామంలో స్వస్థపడుదురు గాక. మా ప్రభా లంగ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లం అంతా తొలగించండి. అవును తండ్రి, భయంకరమైన పొల్యూషన్తో బాధపడుతున్నాం తండ్రి. మా ప్రభా మరి మా ప్రపంచాన్ని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ప్రపంచం అంతటా మీ యొక్క సన్నిధి కాంతి ఉదయింపచేయండి. ఎంత భయంకరమైన జీవితాలు ఈ లోకంలో అందరూ జీవిస్తున్నారు. నీ రెండవ రాకడ ఎంత సమీపంగా ఉన్నది నాయన. ప్రతి ఒక్కరు తెలుసుకొని సిద్ధపడినట్లుగా సహాయం చేయండి. మరి ఇశ్రాయేల్ దేశంను దీవించి వారిని మీ కంట్రోల్లో ఉంచుకున్నందుకు వందనములు. ప్రతి పరిస్థితిని మీ కంట్రోల్లో ఉంచుకున్నందుకు వందనములు తండ్రి. ప్రతిదీ కూడా నీ చిత్త ప్రకారం జరుగుతున్నదని నమ్ముతున్నాం. నీకు స్తోత్రములు. యెరూషలేమును దీవించండి. వారి నగరుల్లో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా మరి ఎక్కడెక్కడనైనా యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా మీ యొక్క శాంతిని విరజిమ్మని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి, ఎంతోమంది తండ్రి అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇంకా కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, అనేకమైన ఇతర సమస్యలతో బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి, కాపాడండి ప్రభా నాయన. మరి ప్రతి ఒక్కరిని కూడా నీ బిడ్డలు ఎవ్వరు కూడా నాయన మరి ఇబ్బందులు పడకూడదు. మా తండ్రి, ఎవరైనా ఎలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికైనా యేసునామంలో స్వస్థత మరి విడుదల కలుగునుగాక. ప్రభా, సైబర్ క్రైమ్స్ నుంచి ప్రతి ఒక్కరిని రక్షించండి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరి కార్డ్స్, క్రెడిట్ కార్డ్ అయినా డెబిట్ కార్డ్ అయినా ఇంకా ఏ కార్డ్స్ అయినా కూడా నైనా క్షేమంగా ఉండినట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరి వాహనాలన్నీ రక్తంతో ప్రోక్షిస్తున్నాము, క్షేమకరంగా కాపాడండి. మా తండ్రి దేవ, ప్రతి ఒక్క ఇంటిని నీ కాపుదలకు అప్పగిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నూతనంగా గృహాలు కట్టుకోవాలని ఆశపడుతున్నటువంటి వారి యొక్క ఆశను మీరు తప్పకుండా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి గృహంలో మీరు ఉండాలి. మా దేవా, నీవు పునాదిగా, నీవు సెంటర్గా ఉండాలి తండ్రి. ఆ విధమైనటువంటి కుటుంబ జీవితాలను ప్రతి కుటుంబంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి ప్రభా, వారికి ఏ అడ్డంకులైతే ఉన్నాయో వాటన్నిటిని యేసునామములో బంధిస్తున్నాము. సంపూర్ణమైనటువంటి విడుదల దయచేసి మరి ఏ అడ్డంకులు లేకుండా వారు కోరుకున్న ప్రమోషన్ వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. ట్రాన్స్ఫర్ల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి తప్పకుండా ట్రాన్స్ఫర్లు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి వితంతువులను, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను, మరి వేదనకు గురై ఎంతో వేదనతో మరి నిరాశ్రయులుగా ఉంటూ మరి అనాథలుగా ఉంటున్నటువంటి వృద్ధులను, చిన్నారులను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా ప్రభా నాయన, నీ యొక్క సన్నిధి కాంతి ప్రతి ఒక్కరిపైన మరి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం, ప్రసరింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరిస్తున్నారు నాయన, నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మా యొక్క జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకొని నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని పదే పదే ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా ప్రతి ఒక్కరితో ఇప్పుడే మాట్లాడండి తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవండి, ప్రతి ఒక్కరి మనోనేత్రాన్ని తెరవండి. నీ బిడ్డలుగా ప్రతి ఒక్కరు మారుటకు సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా నైనా భయంకరమైన వ్యసనాలకు గురై ఉన్నటువంటి బిడ్డలను నీ వైపునకు ఆకర్షించుకోమని తండ్రి, వారికి విడుదల యేసునామములో కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎంతో మంది నాయన ఎన్నో అవసరతలు కలిగి ఉన్నారు. వారికి ఉన్నటువంటి అవసరతలను తీర్చండి, కొరతలన్నీ తీర్చండి. మరి ప్రభా, సమస్యలన్నీ తీర్చండి ప్రభా. సంతోషము, సమాధానము వారి కుటుంబంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.